Yes, very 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 good morning and urban morning, happy morning, healthy morning, active morning, energy morning, enjoy morning, fresh fresh morning అని అంకిరెడ్డిపాలెం పార్క్ మార్నింగ్. <laughs> సో రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ మా అంకిరెడ్డిపాలెంలో, గుంటూరుకి కోతవేట దూరం మార్కెట్ నుంచి, సో ఊరంటే మా ఊరే, <laughs> అంత బాగుంటుంది మా ఊరు. సో ఇంకా బాగున్న మా ఊరికి ఈ పార్కు రావడం, వాకింగ్ ట్రాక్ కొత్తగా నిర్మించడం, అలాగే అటు సైడు క్రికెట్ నెట్ ప్రాక్టీసు, చిన్నపిల్లలు ఆడుకునే కొన్ని కొన్ని ఇవి కూడా మీకు చూపిస్తాను, నో ప్రాబ్లం. అయితే ట్రాక్ గురించి మాట్లాడుకోవాలి. ఎన్నో ఏళ్ళ ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ని మా ఊరు ఆ కళని సాకారం చేసుకుంది. ఈ పార్క్ రావడానికి గల ముఖ్య కారకుడు మా లేళ్ల అప్పిరెడ్డి గారు. Thank you sir, thank you so much. నిజంగా, ఎందుకంటే ఊరికి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనే ఒక సంకల్పాన్ని నిర్మించుకొని ఉన్న చెరువు చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత మా లేళ్ల అప్పిరెడ్డి గారికి చెందుతుంది. Thank you sir, thank you so much. అలాగే ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడాను చాలా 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 కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా వాకింగ్ ట్రాక్ గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క వాకింగ్ ట్రాక్ విశేషాలు ఏంటంటే, ఒక్క రౌండ్ వేస్తే ఇంచుమించుగా అంటే చుట్టూ ఈ మధ్యకాలంలో గుంటూరు టోటల్గా గుంటూరు సిటీలో కావచ్చు, గుంటూరు చుట్టుపక్కల కావచ్చు, ఇటువంటి వాకింగ్ ట్రాక్ అనేది నేను ఎక్కడ చూడలే. ఎందుకంటే అంత బాగా డిజైన్ చేశారు ఇక్కడ మా ఊర్లో అంకిరెడ్డిపాలెంలో. So I love my walking track. అంటే మనందరిది కాబట్టి లవ్ my అంటున్నాను, నాకు బాగా నచ్చింది కాబట్టి. ఒక్క రౌండ్ కనుక వేసి వస్తే ఇంచుమించుగా వన్ కిలోమీటర్. సో నేనైతే రోజు త్రీ రౌండ్స్ చేస్తాను, త్రీ కిలోమీటర్స్. అండ్ చిన్న చిన్న ఎక్విప్మెంట్ ఇందాక చెప్పాను కదా, రోజు ఈవినింగ్ కూడాను ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి. అందులో సమ్మర్ స్పెషల్ క్లాసులు కూడా జరుగుతున్నాయి. ఈ వాకింగ్ ట్రాక్ రైట్ సైడ్ ఈ అయితే ఇది పార్కు మున్సిపాలిటీ పరిధిలోకి వెళ్ళిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది చాలామంది ఇక్కడ మాకు కనపడతా ఉంటారు. ఇంకా పరిపూర్ణంగా అయితే కాలేదు. ఇవన్నీ కూడా రూమ్స్, లేకపోతే ఇండోర్ గేమ్స్కి సంబంధించినటువంటి ఇది, అది కూడా అవుతుంది నాకు తెలిసి. ఇప్పుడు ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి మిగతా అంతా కూడా ఇవి ఎంట్రన్స్ గేట్లు అనమాట. టూ గేట్స్ ఉన్నాయి. ఇది ఒక గేటు, ఇది ఒక మెయిన్ గేటు. అసలు మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఏంటంటే ఇదనమాట. సో అటు నుంచి వస్తే మనం బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నాం, ఫ్రంట్ అనమాట. ఇక్కడ ఇలా రౌండ్ చేసుకుంటున్నటువంటి క్రమంలో చూడండి, లైట్లు కూడా నైట్ పూట కూడాను ఎంత బాగుందంటే సూపర్ అనమాట. దగ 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 the LED lights అన్నీ కూడా ఎల్ఈడి లైట్సే, చుట్టూ చుట్టూ ఎల్ఈడి లైట్సే. ఈ ట్రాక్ చుట్టూ కూడాను చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ మొక్కలు కూడాను చూడండి ఎంత బాగున్నాయో. చాలా మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నటువంటి మొక్కలు నాటారు. దానివల్ల ఈ యొక్క వాకింగ్ ట్రాక్ చుట్టూ కూడాను మంచి శోభని, అందమైన శోభని అలంకరించుకున్నట్టు ఉంటుందన్నమాట. ఈ యొక్క ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మొక్కలు కూడా. I love flowers, super super. నాకు ఇక్కడ ఏదేదో లిల్లీ పువ్వులాగా తెల్లగా ఉంటుందన్నమాట. ఇది చాలా బాగుంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడాను ఈ కొత్త వాకింగ్ ట్రాక్లో వాక్ చేయడానికి చాలా ఇష్టంగా ఉంటున్నారు. అందులో సమ్మర్ అవటం వల్ల ఈ సమ్మర్ క్యాంపులు ఎక్కువగా ఇక్కడ స్పోర్ట్స్లో కానీ ఇదిలో కానీ ఉండటం వల్ల చాలా ఉంటుందన్నమాట. ఇకపోతే ఇక్కడ శివాలయం, సో శివాలయం ఆపోజిట్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఒకటి ఉంది. ఆ గేటుకి మధ్యలో చెరువు, ఆ చెరువు మధ్యలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టాట్యూ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అనమాట. సో ఇప్పుడే నాది వన్ రౌండ్ కంప్లీట్ అయింది. నేను శివాలయం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. శివాలయం నుంచి స్టార్ట్ చేసి సేమ్ త్రీ రౌండ్స్ ఇందాక చెప్పుకున్నాం కదా, త్రీ రౌండ్స్ చేస్తాను. సో అలాగే ఈ ట్రాక్ పక్కన ఖాళీ స్థలం ఉంది, ఇక్కడ కూడాను సంథింగ్ ఏదో రాబోతుంది. పూర్తిగా అయినాక ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది మా వాకింగ్ ట్రాక్ పార్క్. అలాగే ఈ కార్నర్లో చూడండి, ఈ కార్నర్లో ఓ జిరాఫీ, జింకలు, టైగర్ టైగర్, యా సూపర్ అంటే సూపర్. సో చాలా చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. నేను కూడా అప్పుడప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాను, అంత బాగుంటుంది అనమాట, వండర్ఫుల్. అలాగే ట్రాక్ ఇంకొక గొప్పతనం ఉంది ఏంటంటే ఎర్రమట్టితో, ఈ ఎర్రమట్టితో ఇది చేయటం వల్ల చాలామంది చెప్పులు లేకుండా కూడా వాకింగ్ చేయొచ్చు. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి తప్పకుండా ఓ రోజు స్పెషల్ క్లాస్లో చెప్పగలను.
ఈ ట్రాక్ చుట్టూ ఏదైతే ఈ వాకింగ్ ట్రాక్ ఉందో రకరకాల ఫ్లవర్స్, రకరకాల మొక్కలు ఇవన్నీ కూడాను వేయటం వల్ల ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణాన్ని సంతరించుకుంటుంది ఈ పార్క్, ఈ వాకింగ్ ట్రాక్. ముఖ్యంగా ఎంత దూరం నుంచి అయినా రానియండి, ఎంత పనైనా చేసి రానియండి, ఈ ట్రాక్లోకి అడుగు పెట్టగానే ఆ ఫీల్ is very well అనమాట. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, నిజంగా ఈవినింగ్ పూట కరెక్ట్గా ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ నుంచి, అందులో సమ్మర్ కాబట్టి సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే ఆ గాలి చాలా అంటే చాలా బాగుంటుంది. అది చూడండి, ఈ ట్రాక్ చుట్టూ కూడాను మా చెరువు, మా ఊరు చెరువు. అంతకుముందు మా ఊరు చెరువు మీద నేను ఒక పాట కూడా పాడాను, యూట్యూబ్లోనే ఎక్కడో ఉండి ఉంటుంది నాకు తెలిసి. మా ఊరే ఆ పాట ఏదో పాడాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వావ్, ఇక్కడ గులాబీ మొక్కలు కూడా ఆ టైప్గా ఉంది, కానీ గులాబీ మొక్కలు కాదు. సో ఆ రకంగా ఈ ట్రాక్ చుట్టూ, ఎందుకంటే ఏది చేసినా కానీ ఆరోగ్యమే మహాభాగ్యం. సో ఆరోగ్యపరంగా ఉండాలంటే అన్ని వసతులు సమకూరాలంటే ఊళ్ళో ఊళ్ళో ఉంటూ పక్కనున్నటువంటి ఈ పార్క్లో అలా ఒక ట్వంటీ టు ఫార్టీ మినిట్స్ చాలు, minimum twenty minutes forty minutes కంపల్సరీగా అలా వాకింగ్ ట్రాక్ చుట్టూ, అలాగే అక్కడ ఉన్నటువంటి అదిగోండి టోటల్ అటు సైడ్, నేను ఇప్పుడు ఈ సైడ్ ఉన్నాను కదా, ఆ సైడ్ మొత్తం కూడాను ఎలా కనపడుతుంది అది. అండ్ ఆ కనపడేదే నల్లపాడు అనమాట. ఆ బ్యాక్ సైడ్ అటు పక్క అపార్ట్మెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, నల్లపాడు. సో చూడండి ఎంత బాగుందో మా ఊరు, అలాగే మా ఊరు పార్కు. సో నిజంగానే మున్సిపల్ పరిధిలోకి వచ్చేసింది దాంట్లో ఈ పార్కు, ఎందుకంటే ఆల్రెడీ అంకిరెడ్డిపాలెం కలిసిపోయింది గుంటూరులో టౌన్లో. సో thank you municipal సిబ్బంది. నిజంగా చిన్నపిల్లలు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, ఎంత బాగా అంటే అంత బాగా. ఎందుకంటే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఆ లిటిల్ బిట్ పార్క్ లాగా అక్కడ పెట్టారు, దానివల్ల వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. సూపర్ అంటే సూపర్. అలాగే ఇప్పుడు మనం కార్నర్కి వచ్చేసాం. ఫస్ట్ స్టార్టింగ్ అక్కడ శివాలయం కాడ నుంచి ఇటు చూసుకుంటే రైట్ సైడు ఈ చివరి కార్నర్కి వచ్చాం. ఇక్కడ కూడా ఒక గేటు పెట్టారు, ఇక్కడ ఒక గేట్ పెట్టారు.
ఆ గేట్ చూద్దాం. చెప్పాను కదా, ఇది హౌసింగ్ బోర్డు నుంచి వచ్చే దారికి ఎంట్రన్స్ గేట్ అనమాట. సో ఇక్కడ కూడాను స్ట్రీట్ లైట్ కానీ ఏదైనా కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ ఎంట్రన్స్ గేట్. ఇది సూపర్ అంటే ఒక లెక్క చూసుకుంటే ఇది బ్యాక్ సైడ్ గేట్ అంటారు, ఇంకో పక్కన చూసుకుంటేనేమో ఇటు వచ్చే వాళ్ళకి ఎంట్రన్స్ గేట్ లాగా ఉంటుంది అనమాట. టోటల్గా త్రీ త్రీ గేట్స్ ఉన్నాయి. ఈ త్రీ గేట్స్ నుంచి ఎటు నుంచి అయినా కానీ మన పార్కులోకి ఎంటర్ అవ్వచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ నైట్ పూట అయితే నిజంగా చాలా అంటే చాలా వ్యూ సూపర్గా ఉంటుంది. ఇది కరెక్ట్గా శివాలయం ఆపోజిట్ ఎండ్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి కనుక మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టాట్యూ, అలాగే వాటర్ ఎప్పుడూ ఉంటుంది ఈ చెరువులో నీరు. అప్పుడెప్పుడో రెండు వేల ఎనిమిదిలోనో ఏడులోనో పూర్తిగా సంపూర్ణంగా అసలు ఒక్క చుక్క నీరు లేదు. రెండు వేల తొమ్మిది నుంచి మాత్రం అస్సలు ఇంతవరకు ఎండలేదు నాకు తెలిసి. ఎందుకంటే మా ఊరి గురించి మాకేగా తెలిసేది. సో చిన్నారి తల్లులు చిట్టి తల్లులు ఇద్దరు కూడా ఎలా రన్ చేస్తున్నారు చూడండి, సూపర్. అలా ఆ విధంగా ఉంటుంది. ఈ చివర్లో కూడాను ఎక్సలెంట్గా మళ్ళీ గార్డెన్ లాగా ప్రతిదీ ప్రతిదీ కూడాను చాలా అంటే చాలా ఈ యొక్క పోషణని బాగా ఇచ్చేస్తున్నారు. సో చేసిన ప్రతి ఒక్కరికి, చేయబోతున్న ప్రతి ఒక్కరికి స్పెషల్ thanks చెప్తున్నాను. అది నేను ఇందాక వీడియో ఇక్కడ స్టార్ట్ చేశాను, మళ్ళీ ఇక్కడ ఎండ్ అయింది చూసారా. ఒక రౌండ్ పూర్తయ్యేసరికి టెన్ మినిట్స్ పడుతుంది ఒక రౌండ్. అంటే వీడియో తీస్తున్న ఇదితో టెన్ మినిట్స్ పట్టింది, మామూలుగా అయితే సిక్స్ టు సెవెన్ మినిట్స్కే అయిపోతుంది. సో ఇదనమాట. అలాగే ఈ స్ట్రీట్ లైట్స్ అంటే ఈ ఎల్ఈడి లైట్స్ ఏవైతే ఉన్నాయో నైట్ పూట అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే వాకింగ్ కంప్లీట్ అయిన తర్వాత రిలాక్సేషన్ ఆఫ్ వ్యూ ఆఫ్ ఈ లేక్ ఆ చూడటానికి చూసారా, అక్కడ బల్లలు కూడా ఏర్పాటు చేశారు. అంత బాగుంటుంది అనమాట పార్కు. నిజంగా నైట్ పూట ఈ స్ట్రీట్ లైట్లు సిక్స్ థర్టీ సెవెన్కి వేస్తారు. ఆ వేసినప్పుడు ఒక్కసారి కనుక ఆ వీడియో కూడా పెడతాను ఒకరోజు తప్పకుండా. ఇది పగలు కాబట్టి నైట్ వచ్చేటప్పుడు తప్పకుండా ఇచ్చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి కూర్చోవచ్చు, సూపర్గా ఉంటుంది. యా, ఇందాక అటు నుంచి తీసాను కదా, ఇప్పుడు ఇటు నుంచి. Excellent, good morning. So ఇంకా ఇదిగో కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా ఎక్విప్మెంట్స్ కొన్ని రావాల్సినవి, అట్లా ఉంటుందన్నమాట. ఇది ఒకటి ఇది. సో ఇలా చూసారా, మళ్ళీ అక్కడ వాకింగ్ ట్రాక్ మట్టి ఉంటుంది కదా, ఇక్కడ టైల్స్ వేసేసారు, పార్కింగ్ టైల్స్ లాంటి. సూపర్. ఇక్కడ ఒక గ్రీనరీ, ఇక్కడ ఒక చెట్టు, ఈ చెట్టు బాగుంది, చాలా బాగుంది. ఓ ఇది ఇంకా బాగుంది, ఎక్సలెంట్. లలలలలలల అది సినిమాలో బ్రహ్మానందం గారు ఇట్లా అనుకుంటూ వెళ్తా ఉంటాడు కదా చేతులతో, అదనమాట అత్తారింటికి దారేది అలా ఉంటుంది. చూడండి ఇట్లా ఇట్లా ఇటు సైడు ఇటు side two sides two sides ఇలా మార్బుల్తో, మంచి మార్బుల్తో కూర్చొని రిలాక్సినేషన్, అలా కూర్చొని చిన్న చిన్నపాటి ఎక్విప్మెంట్స్. అలాగే వాటర్ ఫౌంటైన్, ఇక్కడ వాటర్ ఫౌంటైన్ రాబోతుంది అతి త్వరలోనే. ఇక్కడ వాటర్ ఉవ్వెత్తున ఎగుస్తూ ఉంటుంది, తప్పకుండా ఆ ఫోటో కూడా తీస్తాను. సో సూపర్ అనమాట. సో ఇది మా ఊరి పార్క్కి సంబంధించిన నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు. అలాగే ఇక్కడ కూడా చూడండి, చుట్టూ అరుగులు. చిన్నప్పుడు మనం ఒక చెట్టు ఉంటుంది, చెట్టు చుట్టూ అరుగు ఉంటుంది. ఆ అరుగు ఆ పిల్లలకి మనకు చూపించడానికి కానీ వాళ్ళకి చెప్పడానికి కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ ఐదు అరుగులు ఉన్నాయి. సూపర్. ఇక్కడ ఒక ఐదు అరుగులు, ఎక్సలెంట్. ఇలా పార్క్ ప్రతి దాంట్లో కూడాను ఏదో ఒక విశిష్టత సంతరించుకుంది పార్కు. ప్రతి దానికి కూడాను అంటే మనిషిలో ఉన్నటువంటి ఏదైతే ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం, సంతోషం పార్క్ వస్తే ఉంటుంది, అందులో నో డౌట్ అబౌట్ it అంతే. ఎందుకంటే అంత బాగా డిజైన్ చేశారనమాట. ఎంత బాగా డిజైన్ చేశారంటే అంత బాగా డిజైన్ చేశారు. సో ఇంకా చిన్న చిన్న మొక్కలు నాటడానికి రెడీగా ఉన్నాయి అక్కడక్కడ. సో మొక్కల పెంపకానికి సంబంధించినటువంటి వాటర్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు బాగా కేర్ తీసుకుంటున్నారు. So thank you caring system. అలాగే కేర్ చేస్తున్నా. ఇక్కడ చూసారు, ఇటుపక్క వరుసగా పది, ఇటుపక్క వరుసగా పది. సూపర్ అంటే సూపర్. రిలాక్సేషన్ ఆఫ్ అంటే వాకింగ్ ట్రాక్ అయిపోయిన తర్వాత, లేదంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో సిక్స్టీ అబౌస్ అరుగుబాల మీద కూర్చొని మాట్లాడుకునే విధంగా చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. సూపర్. మళ్ళీ మనం ఎంట్రన్స్ ఈ కారణానికి వచ్చేసాం, ఇందాక చెప్పాం కదా ఆ టైప్ అనమాట. సో నిజంగా ఊరంటే మా ఊరే, అంత బాగుంటుంది. సో అంతకుముందు ఈ పార్క్ ఆ కార్నర్లో మా ఎలిమెంటరీ స్కూల్ ఉండేది, మేము చదువుకున్న స్కూలు. ఇప్పుడు అది తీసేసి అక్కడ ఇంటర్ కాలేజ్ రాబోతుందని, ఓ వచ్చింది, శాంక్షన్ అయింది, బిల్డింగ్ కూడా కడుతున్నారు కొత్తది. సూపర్. ఇప్పుడు బ్యాక్ సైడ్ పెట్టారనమాట మొత్తం. సో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి దాకా మా ఊర్లో చదువుకునే అవకాశం ఉంది. ఇక్కడ మెయిన్ రోడ్డుకు సంబంధించినటువంటి స్ట్రీట్ లైట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సో ఇటుపక్క వచ్చేసి నాకు తెలిసి ఇక్కడ కళ్యాణమండపం కూడా కడుతున్నట్టుగా తెలిసింది. సో ఊరంటే అన్ని హంగులతో కూడినటువంటి ఇవన్నీ కూడా ఉంటాయనటంలో ఎటువంటి సందేహం లేదు. సో ఊరంటే మా ఊరే. సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఈ రోజున మా park, walking track and park గురించి చెప్పే అవకాశాన్ని నాకు మా ఊరు నాకు ఈరోజు కల్పించింది. ఎందుకంటే టూ మంత్స్ నుంచి అనుకుంటానే ఉన్నా, ఏదో ఒక రోజు చెప్పాలి, ఏదో ఒక రోజు చెప్పాలి, ఏదో ఒక రోజు చెప్పాలి మా పార్క్ గురించి అది ఇదని. కానీ ఈరోజు కుదిరింది నాకు. సో సెకండ్ రౌండ్ కంప్లీట్ అయింది, ఇంకొక రౌండే ఉంది. ఈ రౌండ్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా ఆ పార్క్లో ఉన్నటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చేసేవి, వాటి గురించి తప్పకుండా మళ్ళీ చెప్తాను. Okay, thank you guys, thank you so much, thank you my park, thank you my walking track, thank you, thank you, thank you so much, love you. ఇందాక చెప్పాను కదా నెట్ ప్రాక్టీస్, క్రికెట్, ఇవి ఇవి మూడు ఉన్నాయి అన్నమాట. ఒకటి వచ్చేసి సిమెంట్ దాని మీద బౌలింగ్ ప్రాక్టీసు, ఇంకోటి వచ్చేసి మ్యాట్ మీద బౌలింగ్ ప్రాక్టీసు, అలాగే ఇంకొకటి వచ్చేసి మట్టి మీద. సో మూడు కోట్లు ఉన్నాయి. ఈ మూడు కోట్లు కూడాను ఆడుతున్నారు, చూసారు కదా, అంత బాగుందన్నమాట. ఇది ఒక బ్యూటిఫుల్ నెట్ ప్రాక్టీస్ అనమాట క్రికెట్కి సంబంధించి. అలాగే ఇందాక చెప్పాను కదా, చిన్నపిల్లలు వాకింగ్ ట్రాక్ పార్క్ అంటే అసలు ఎంత ఆనందపడతారు. ఇది వచ్చేసి ఎస్ ఇది వచ్చేసి ఈ లెగ్ మూమెంట్ సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ అది. హాయ్ చిన్నేనుగు, వెరీ గుడ్ మార్నింగ్. అలాగే ఇక్కడ రెండు ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఇంకా పెట్టలేదు. ఇది వచ్చేసి హ్యాండ్స్కి సంబంధించినటువంటిది, ఇలా తిప్పుతూ ఉండాలి. అలాగే ఇది వచ్చేసి లెగ్ అండ్ హ్యాండ్స్ రెండు మూమెంట్ ఇచ్చుకునేవి. ఇది ఇంకా ఎక్విప్మెంట్ ఇంకా పెట్టలేదు, ఇది కూడా పెట్టలేదు. ఇది వచ్చేసి నడుము నాజుగ్గా రావాలంటే స్వింగింగ్ అనమాట. ఇది swinger. So super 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 super. దాని మీద కూర్చొని ఇది పట్టుకొని దాని మీద కూర్చోవాలి. ఇది వచ్చేసి మజిల్ ఇంప్రూవ్ అవ్వాలంటే లెగ్ మజిల్స్, అలాగే హ్యాండ్ మజిల్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే అదనమాట. ఇది సూపర్ సూపర్ సూపర్. ఇది వచ్చేసి పెద్ద ఉయ్యాల టైప్ అనమాట. మా పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేశారనమాట దీన్ని ఊగుతా. ఇది వచ్చేసి ట్విస్టర్ ఫర్ రొటేట్, అంటే తిరుగుతూ ఉంటుంది, ఇది తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఇది ఇదొకటి ఇదొకటి ఇది ఒకటి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు పార్క్ అంటే. హాయ్ హాయ్ చిట్టి చెల్లెమ్మ, వెరీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి ఉయ్యాల.
ఎంత బాగుంది. యాక్చువల్గా నేను ఎక్కకూడదు, కానీ ఎందుకో ఎక్కాలనిపిస్తుంది, ఎందుకంటే ఎవరు లేరు కాబట్టి. సో ఉయ్యాల జంపాల, మా ఊరు పార్క్ అదిరిపోలా, సూపరా సూపర్. సో ఇదనమాట. ఇది వచ్చేసి అవి వాటిని పట్టుకొని పైన జంపింగ్ లాగా చేస్తారు. ఇంక ఇది వచ్చేసి చిన్నపిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే అంత బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్న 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 పిల్లలు అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే, ఇది మామూలుగా మనం ఎక్కడెక్కడన్నా ఎగ్జిబిషన్స్లో వాటిలో చూస్తాం, కానీ ఇక్కడ మా ఊర్లో పెట్టారంటే చూడండి ఎంతటి అదృష్టవంతులు మా ఊరంతా. అండ్ ఇప్పుడు జనరేషన్కి సంబంధించినటువంటి ప్రతిదీ కూడాను. సో అదనమాట, ఎంత బాగుందో, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇలా జారుకుంటూ వెళ్ళిపోతారు, నేను జారకూడదులే, అలా ఉంటుంది. ఇది వచ్చేసి balancing, super super balancing. So అలాగే దీని చుట్టూ కూడాను ఇసుక ఇసుకతో ఇది చేసేసారు, ఎందుకంటే కింద పడ్డా కానీ దెబ్బ తగలకుండా ఉండడానికి మంచి, నిజంగా మంచి ప్లాన్ అది. సూపర్ సూపర్ ఎక్సలెంట్. ఇది వచ్చేసి ఇవి ఇట్లా పట్టుకుంటా ఎక్కి అక్కడ నుంచి లోపల నుంచి దిగేవి. చెప్పాను కదా చుట్టూ వండర్ఫుల్. అయితే టైం అయింది కాబట్టి ఎవరు లేరు. ఈవినింగ్ అయితే అసలు అబ్బో చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల హౌసింగ్ బోర్డు, నల్లపాడు, వెంగళాయపాలెం, గుంటూరు నుంచి కూడా వస్తున్నారు. సో అంత ఫేమస్ అయిపోయింది అప్పుడే మా ఊరు. అలాగే బాస్కెట్బాల్ ఎక్సలెంట్ అనమాట, వండర్ఫుల్. అండ్ ఆడియన్స్ కూర్చోవడానికి ఇదనమాట. ఎంత అదృష్టం మా ఊరు, మేము కూడా చాలా అదృష్టవంతులు. సో ఆ రకంగా పార్కుకి సంబంధించి నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు చెప్పగలిగాను. అలాగే ఈ చెరువులో దిగడానికి ప్రధాన గేట్లు ఇవి. ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. ఒకనొక టైంలో ఈ స్టెప్స్ మునిగే అంత వాటర్ కూడా వస్తుందన్నమాట, అంత ఫ్లోటింగ్ ఉంటుంది. మన ఏదన్నా భారీ వర్షాలు వచ్చినప్పుడు కానీ అట్లా. సో ఇదనమాట. మహాశివరాత్రి అప్పుడైతే ఇక్కడ బాగా కార్తీక దీపం, కార్తీక మాసంలో దీపాలు కూడా బాగా చేస్తూ ఉంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది మా ఊరి చెరువు. ఈ చెరువు చుట్టూ walking track, park, basketball ఇవన్నీ రావటానికి కారణమైనటువంటి మా లేళ్ళ అప్పిరెడ్డి గారికి, అలాగే గుంటూరు నగరపాలక సంస్థకి అలాగే సహకరించినటువంటి ప్రభుత్వానికి, అలాగే సహకరించినటువంటి గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజలకి అందరికీ కూడాను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంకిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను ఆరోగ్యవంతులుగా ఉండేందుకు సహకరించబోతున్నటువంటి ఈ పార్కు విశేషాలన్నీ కూడాను ఈరోజు నాకు తెలిసి నేను చెప్పగలిగాను. So thank you. ఎందుకంటే ఊరంటే మాఊరే, మా ఊరు గురించి మేము తప్ప మేము తప్ప ఎవరు చెప్తారు చెప్పండి. సో అంత బాగుంటుంది మా ఊరు అంకిరెడ్డిపాలెం. గుంటూరుకి కూతవేటు దూరంలో ఉంటుంది, ఫైవ్ కిలోమీటర్స్ లోపే. సో ఎటు చూసినా కానీ అటు సత్తెనపల్లి వెళ్ళటానికి, ఇటు చిలకలూరిపేట వెళ్ళటానికి బైపాస్ ఉంటుందన్నమాట. ఆ బైపాస్కి మధ్యలోనే ఉంటుంది మా ఊరు. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి హైవే ఉంటుంది. హైవేని కూడా కలిపేది కూడా మా ఊరే. అంత ప్రత్యేకత ఉంది మా ఊరికి. అంకిరెడ్డిపాలెం అంటే అంతే, అంకిరెడ్డిపాలెమే. ఏ ఊరికి ఉండే స్పెషల్ ఆ ఊరికి ఉంటుంది, అందులో కాదన్ను. కానీ మా ఊరికి ఉండే స్పెషల్ ఈ పార్కు రావగానే ఆటోమేటిక్గా యావత్ రాష్ట్రాన్ని సైతం ఇలా తన వైపు తిప్పుకునేలా చేసిందనమాట ఈ park. So thank you, thank you, thank you my park walking track, doctor Y S R గారి వాకింగ్ ట్రాక్ పార్క్ రాబోతున్న ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you, thank you so much. I love you. ఎంత చెప్పినా కానీ తక్కువే. అలాగే వైఎస్ఆర్ స్టాట్యూ అవతల మేక్ మెమరీస్ స్టూడియో కూడా ఉంది. ఆ పక్కన చర్చి కూడా ఉంది. చూడండి, ఒక పక్కన అంతా కూడా సూపర్ అంటే సూపర్. ఇటు పక్క శివాలయం, అటు పక్క రామాలయం, ఇటు పక్క ఆంజనేయ స్వామి టెంపుల్, మొత్తం మొత్తం కూడా కవర్ చేసుకుంటుంది మా ఊరు. So thank you, thank you, thank you so much. Doctor Y S R walking track and park Ankireddipalem కొత్తగా నిర్మించినటువంటి ఈ పార్కు విషయాల్ని నాకు తెలిసినవి నేను చెప్పగలిగాను. ఇందులో ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించగలరు. So thank you my park and thank you my walking track and thank you my Ankireddipalem. Thank you, thank you, thank you, thank you. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం.